ఒకటైతే చెప్పదలుచుకున్న ప్రజలకి, ప్రజలారా, మీ విశ్వాసాన్ని చూరగొనే విధంగా, మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా, మీరు ఇచ్చిన ఓటును గౌరవిస్తూ మీ ఓటుకు ఖచ్చితంగా ఒక ప్రతిఫలాన్ని కాంగ్రెస్ పార్టీ అందిస్తుంది. ఇక తీన్మార్ మల్లన్నగా నేను కూడా చెప్తా ఉన్నా, ఇప్పుడు నేను కాంగ్రెస్ పార్టీలో అంతర్భాగస్వామిగా ఉన్నా. కాంగ్రెస్ పార్టీ ద్వారా మంచి చేయించగలుగుతాను. కాంగ్రెస్ పార్టీ ద్వారా మీ అందరికీ మరింత సంక్షేమాలను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల ప్రజలు ఎవరైతే ఉన్నారో, మీరు గతంలో పడ్డటువంటి అవస్థలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండవు. అన్ని రకాలుగా మీకు అండగా నిలబడడానికి కాంగ్రెస్ పార్టీ ఉంది. నేను నన్ను విశ్వసించండి. నేను చెప్తా ఉన్నా, ఒక దుర్మార్గుని పోరాటం మీ అందరికీ తెలుసు. చాలామంది తీన్మార్ మల్లన్న ఆయాలు ఇది చెప్పింది ఇవాళ ఇది. నేను ఒకటి చెప్తా ఉన్నా, ఆ రోజు నేను కొన్ని నిర్ణయాలు తీసుకోవాలంటే నన్ను నేను సర్వైవ్ చేసుకుంటూ నేను మీకోసం పోరాడాలి. ఆ పరిస్థితులు క్రియేట్ చేసిన, ఆ పరిస్థితులు అనివార్యతలు క్రియేట్ చేసిన మీకు తెలుసు. నన్ను కేటీఆర్ ఎన్నోసార్లు మర్డర్ చేయించే ప్లాన్ చేసిండు, ఎన్నోసార్లు మర్డర్ చేయించే ప్లాన్ చేసిండు. ప్రతిసారి చాకచక్యంగా తప్పించుకున్నా. నేను చేసినటువంటి ప్రయాణంలో ఆత్మసాక్షిగా నేను మీకోసమే ఆలోచించాను.